So guys ఇప్పుడు చూడండి,
ఏం లేదు బ్రో, ఆర్జీబీ ఓడిపోయింది, బాధగా ఉంది అంతే.
దీనికోసం ఏంటంటే కొంచెం నర్వస్ అవుతున్నారు. సో అన్న మళ్ళీ ఏదో చెప్తా చెప్పడానికి ఏదో చెప్పు.
నర్వస్ ఏం లేదు భయ్, అంత హుషారే.
ఇది మన రంజాన్లో ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇది లాస్ట్ బ్లాగ్ అనమాట. సో వచ్చే సంవత్సరం ఎవరు ఉంటాడో ఎవరు ఉండడో తెలియదు. సో ఈ ఈ సెకండ్ హ్యాపీగా అయితే బతకండి. సో రేపు అనేది ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. Hi guys, welcome back to my YouTube channel. So welcome back to another vlog అనమాట. సో ఈరోజు అయితే ఇరవై ఏడవ ఒక్క పొద్దు. సో మనకైతే నాలుగో ఒక్క పొద్దు అనమాట. సో ఈరోజు మనం అయితే ఒక స్పెషల్ వ్లాగ్ అయితే తీయబోతున్నాం. సో బ్యాక్గ్రౌండ్ మీకు అయితే చూసి అయితే మొత్తం అయితే అర్థమైపోయి ఉంటుంది. సో ఈ పాటికి మీకైతే సో మొత్తం అయితే ఈరోజు సహార్ గారు మొత్తం అయితే ఇక్కడే అనమాట. సో మొత్తం అయితే ప్రిపరేషన్ మొత్తం అయితే అయిపోయింది. సో మొత్తం అయితే ఏంటంటే వైట్ రైస్, ఇంకా చికెన్ ఏంది కర్రీ, ఇంకా అయితే ఎగ్ అనమాట. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, మొత్తం అయితే స్టార్ట్ అయిపోయింది ఇప్పుడే సహార్ చేయడం మొత్తం అయితే. సో చూస్తారు కదా, మొత్తం అయితే అందరూ పనిచేస్తున్నారు. సో ఇక్కడే సహార్ చేసి ఇక్కడే నమాజ్ చదివేసి ఇక ఇంటికి వెళ్ళి పడుకోవడమే. సో మొత్తం రెడీగా మొత్తం అయితే కూర్చున్నారు. రీసెంట్గా అయితే మసీద్కి రైట్లు కూడా వేశారనమాట, మెరిసిపోతా ఉంది. సో గైస్ ఈరోజు ఏంటంటే మనం డైలీ డైలీగా అయితే ఇంటి దగ్గర అయితే సహార్ చేసేవాళ్ళం. సో ఈరోజు అయితే స్పెషల్గా అయితే ఎక్కించేది ఇక్కడ మసీద్ దగ్గర అయితే సహార్ చేస్తున్నాం. సో కొంచెం డిఫరెంట్గా ఉంటుందని నేనైతే ఇక్కడి నుంచి అయితే వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో వీడియో మాత్రం అయితే ఫుల్గా అయితే చూడండి. సో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ అంటే ఉంటుంది. సో ఈ రంజాన్లో లాస్ట్ వ్లాగ్ అనమాట ఇదైతే. సో చాలా అంటే చాలా సూపర్గా అయితే ఉంటుంది. గైస్ ఇక్కడ చూస్తున్నారు కదా అందరూ అయితే సో సహార్ అయితే స్టార్ట్ చేసేసారు. So Sameer bro, Saji bro, Imran bro, ఇంకా మా దొంగ ఫ్రెండ్ నన్ను మర్చిపోయి సార్ కూడా చేస్తూ ఉన్నాడు. సో నన్ను పిలవకుండా. సో చూస్తున్నారు కదా, సో మొత్తం కలకలలాడుతూ ఉంది ఈరోజు మాత్రం. సో సాయంత్రం వరకు మొత్తం కలకలలాడుతూ ఉంటుంది. ఫైవ్ మినిట్స్ ఉందంట ఇంకా. సో ఫైవ్ మినిట్స్ ఉందని చెప్తున్నారు. సో మనమైతే సార్ కూడా కంప్లీట్ అయితే చేసాం అనమాట. సో మా వాడు చూడండి, సో మనం వ్లాగ్ చేస్తూ ఉంటే సో మనల్ని ఎక్కిరిస్తూ ఉన్నాడు. సో ఫైనల్గా అందరూ అయితే ఇక్కడైతే సార్ అయితే చేశారు. సో ఇంకా అయితే తింటా అయితే ఉన్నారు. సో ఒకటే ఇద్దరు ఇద్దరైతే ఉన్నారనమాట. సో ఇంకా మనమైతే ఓన్లీ వన్ గ్లాస్ వాటర్ తీసుకుని మన పక్కన అయితే ఉన్నాం. సో ఏంటంటే ఇది తాగేసి ఇక ఫినిష్ చేసేయడమే మన ఒక్క పొద్దు అనేది ఇక అయితే. సో మనమైతే ఇక స్టార్ట్ చేసేయడమే. ఇక సాయంత్రం ఆరున్నర వరకు అయితే మనం వాటర్ లేదు, ఫుడ్ లేదు, ఏం లేదు. సో ఇలాగే ఉండాలి. సో ఈ రోజు అయితే చాలా చక్కగా వెళ్ళాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటాను. సో మీరు కూడా మన ఈ డే అయితే వెరీ బ్యూటిఫుల్గా ఉండాలని నేనైతే మీరు కూడా I mean మీరు కూడా కోరుకోండి. ఫైనల్గా మనమైతే నీళ్ళు కూడా తాగేసాం ఇప్పుడైతే. సో తాగేసిన తర్వాత ఇక ఏం లేదు, ఇక సాయంత్రం వరకు ఇలాగే ఉండడం. ఇందాక కూడా చెప్పాను కదా. సో మా వాడు ఇందాక ఏదో ఆఫ్ కెమెరాలో ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు. సో ఇప్పుడు మాట్లాడి చెప్పండి, మాట్లాడమని నేను చెప్పండి ఇంటికి.
ఇప్పుడు చెప్పు తమ్ముడు, ఏదో చెప్తున్నావు కదా ఇందాక. సో అలా ఉంటుంది, మనం ఏమో ఇంతమంది మధ్యలో అయితే బ్లాగ్ చేస్తూ ఉంటాం, మనోడేమో జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో కెమెరా ఆన్ చేస్తేనేమో ఒక సిగ్గుపడిపోతున్నాడు. సో మా వాడికి ఈ ఇయర్లోనే పెళ్ళి కూడా ఫిక్స్ అయిపోద్ది. సో నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, సో దానికోసం మా వాడైతే ముప్పై రోజుల అంటే ముప్పై రోజులు ఈ ఒక్క పొద్దులు మొత్తం అయితే ఉన్నాడు. సో ఈ ఇయర్లో కన్ఫామ్గా మ్యారేజ్ అనేది కన్ఫామ్గా అయిపోద్ది. సో ఇది మీతో అయితే నేనైతే షేర్ చేసుకోవాలి, ఇలాగ వీడితోటి వీడి పక్క నుండి నేనైతే చెప్పాలని నేనైతే అనుకున్నాను. సో వెనకాల చూస్తున్నా కదా వీడి తమ్ముడు, వీడేదో ముసి ముసి నవ్వులు నవ్వుతా ఉన్నాడు. సో అన్నకి పెళ్ళి అయిపోతుంది, ఇంకా నెక్స్ట్ తమ్ముడే కదా, సో దానికోసం వాడు సంతోషంగా అయితే ఉన్నాడు. సో ఎవరి సంతోషంలో వాళ్ళు ఉన్నారనమాట ఇక్కడైతే. సో చూడండి మా వాడు చూడండి ఇప్పుడు టోపీ గీపీ మొత్తం వేసుకుని చూడు ఎలా ఉన్నాడు.
అల్లా
సో దర్గాలో ఇప్పుడు ఏఎస్పేట దర్గాల్లో అక్కడ మంత్రాలు చదువుతూ ఉంటారు కదా, సో అలా ఉన్నాడు మా వాడైతే. ఇప్పుడు చూడండి తీసేశారు. సో ఇది మన రంజాన్లో ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇది లాస్ట్ బ్లాగ్ అనమాట. సో వచ్చే సంవత్సరం ఎవరు ఉంటాడో ఎవరు ఉండడో తెలియదు. సో ఈ ఈ సెకండ్ హ్యాపీగా అయితే బతకండి. సో రేపు అనేది ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. సో ఇంకా అయితే మా వాడు ఏదేదో చెప్పాలి అనుకుంటాడు, మళ్ళీ ఏదో బ్రో ఏదైనా చెప్పు బ్రో.
సల్మాన్ దగ్గర పోరా. Hi guys, how are you?
So guys వీడు మా బామ్మర్ది గాడు. సో ఈడు కూడా ఆఫ్ కెమెరాలో ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు. సో ఇప్పుడు మాట్లాడమనండి ఈయన్ని.
Hi friends, how are you? Good morning.
Good morning. So meet the another person. So మా బ్రదర్ అనమాట. సో ఈడు ఏంటంటే అరే మనం మొత్తం ఫాస్ట్లో ఉంటాం.
Video start అయిందే.
సో ఈడు ఏంటంటే ఆర్సీబీ బిగ్ ఫ్యాన్ అనమాట. సో ఈరోజు అయితే కోహ్లీ అయితే సెంచరీ చేసిన తర్వాత కూడా ఆర్సీబీ అయితే ఓడిపోయింది.
అయ్యయ్యో,
సో చాలా అంటే చాలా బాధలో ఉన్నాడు. సో వీడి బాధలు కూడా మీతోటి షేర్ చేద్దామని మళ్ళీ వీడికి కూడా మా మా పక్కన అయితే కూర్చోబెట్టాం. సో తమ్ముడు ఏం చెప్పు.
ఏం లేదు బ్రో, ఆర్జీ ఓడిపోయింది, బాధగా ఉంది అంతే.
మమ్మల్ని పాస్ చేయాలి సార్, పాస్ అయితే చెయ్యాలి.
ఇంకో పర్సన్ కూడా వచ్చాడనమాట. ఈయన చూస్తూ ఉంటే ఏదో నేపాల్ నుంచి తప్పిపోయి ఇక్కడికి వచ్చినట్టుగా అయితే ఉంది. సో ఈడు కూడా ఏదో మాటలు చెప్తాడంట. సో ఈడి మాటలు కూడా వినండి మీరైతే.
హాయ్ ఫ్రెండ్స్, మా నాన్న చాలా కష్టపడుతున్నాడు. ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి.
ఫైనల్ గా ఒక పెద్ద పర్సన్ అనమాట. సో మా బ్యాచ్ లో మొత్తం అనేది సో అందరికన్నా పెద్ద పర్సన్.
ముసలోడు ముసలోడు ఇలా అందరూ ఎవరు పుట్ల.
సో మాకేంటంటే చిన్నప్పటి నుంచి అంటే మాకు పని గిని మొత్తం అయితే ఈ అన్నతోటే మనం అయితే వెళ్ళింది. సో అన్నగా ఏదో మాట్లాడతాడంట. సో మాట్లాడు బ్రో.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా?
చెప్పండి.
ఇప్పుడే జా ఈరోజు ట్వంటీ సెవెన్ ఉపవాసం.
Okay, very good.
ఇప్పుడు జాగారం చేస్తున్నాం మేము. ఇప్పుడే గుడ్డు వేశారు, చికెన్ వేశారు, వైట్ రైస్ పెరుగు వేశారు.
అది మొత్తం నేను చెప్పాను బ్రో, నువ్వు మళ్ళీ చెప్తున్నావు.
ఉన్న బాయ్ చెప్పబల్లా మళ్ళీ ఆడియన్స్కి తెలియాలా?
నేను మొత్తం చెప్పేసా ఫస్ట్ లోనే.
ఏం చెప్
బాలకృష్ణ బిల్డప్ దేతా.
కానీ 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 బ్రో కంటిన్యూ చేద్దాం మనం.
బాయ్ వాడు మధ్యలో ఎగతాళికి మాట్లాడుతున్నాడు.
లేదు బ్రో, నువ్వు కన్ఫర్మ్ నువ్వు కరెక్ట్గా బాలకృష్ణ అలాగే మాట్లాడుతున్నారు కదా. సో ఫ్రెండ్స్ ఎగ్జాక్ట్లీ బాలకృష్ణ లాగే మాట్లాడుతున్నారు అన్న అయితే. సో మొత్తం గ్యాపులు గ్యాపులు ఇస్తా.
ఓకే, ఇప్పుడే ఇప్పుడే ఫుల్గా తిన్నాము, కడుపు ముందుకు వచ్చింది
ఫుల్గా తిన్నాము, ముందుకు వచ్చింది ఇదంతా మనం చెప్పాను బ్రో, మంచి కంటెంట్ చెప్పాలి నీకు.
అని చెప్పి ఏం చెప్పేవాళ్ళ? Taste wonderful.
So అన్న అయితే చాలా అంటే చాలా ల్యాక్ చేస్తున్నాడు. ఏంటంటే ఫస్ట్ టైం అన్నమాట. సో ఇప్పటి వరకు నేను మొన్న అందరినీ చూపించింది, సో కెమెరా ముందు ఇలా వ్లాగ్ లో మీకు అందరికి చూపిస్తున్నాను అనమాట. సో దీనికోసం ఏంటంటే కొంచెం నర్వస్ అవుతున్నారు. సో అన్న మళ్ళీ ఏదో చెప్తా చెప్పడానికి ఏదో చెప్పు.
నర్వస్ ఏం లేదు బాయ్, అంత హుషారే. బాయ్ ట్వంటీ సెవెన్ ఉపవాసం జాగారం సూపర్గా జరిగినది. పిల్లకాయలు కూడా కలకల్లాడుతున్నారు.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
రేపు ట్వంటీ ఎయిట్ నైట్ కూడా మనకి మసీదులో జాగారం అనేది ఉంది.
అవునా? మళ్ళీ దానికి కూడా బ్లాక్ తీయాలా?
ఉంది, బ్లాక్ తీయండి.
బ్లాక్
మా బావ సందన్ భాష, మా బావ సందన్ భాష ఒక్కొక్క చేప మూడున్నర కేజీ దాకా ఉంది, అవి కూడా తెస్తున్నాము.
అబ్బో, సముద్రందా లేకపోతే చెరువుదా?
లేదు, అది జయమ్మ కంపగంజిది.
అది ఎక్కడ బ్రో?
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
యూట్యూబ్ దిగినా మారుతి గరికాకు
బెటే కిత్తే లైక్ ఆతే మళ్ళీ ఆస్పాస్ మర్ జాతే
ఏందో ఏం అర్థం కావట్లేదు బ్రో, ఏదేదో చెప్పేస్తున్నాడు అన్న అయితే. సో కానీ బ్రో తొందరగా టైం అయిపోతుంది, మళ్ళీ మనం అయితే నమాజ్కి వెళ్ళాలి.
ఏ నమాజ్ బాయ్, ఏంది బాయ్ మీరు కంటెంట్ చేయమంటారు, ఆపేస్తున్నారు మధ్య మధ్యలో. మన ట్వంటీ ఎయిట్ నైట్ కూడా జాగారం ఉంది, అప్పుడు కూడా మనం డిన్నర్ గిన్నరు పెడుతున్నాము.
మొత్తం.
పిల్లకాయలు ఇప్పుడు అట్ట వచ్చారో అప్పుడు కూడా అట్టే రావాల్సిందిగా కోరుతున్నాం. మా దీనికి స్పాన్సర్ మాత్రం మా బావ సందన్ భాష. వాడు ఎన్ని వాడు ఎన్ని మొక్కలు వేస్తాడో ఎన్ని మొక్కలు తినేస్తాడో మనకి తెలీదు.
సో ఆయన కూడా నేనైతే నెక్స్ట్ అయితే మీకు చూపిస్తాను అనమాట. ఓకే ఓకే అన్న, మన నువ్వు ఏంటంటే నువ్వు ల్యాగ్ చేస్తున్నావు అన్న, నువ్వు అనదర్ హార్డ్ వర్క్ పర్సన్ అనమాట. సో మొన్న అయితే అంటే ఎల్లింగ్ షాప్ అయితే కొత్తగా అయితే పెట్టారనమాట జూల్దినిలో. నేనైతే లాస్ట్ వీడియోస్ కదా మీకైతే చెప్పాను అనమాట. సో బ్రో ఏదో మాట్లాడతారని మీ ముందుగా తీసుకొచ్చాను, ఏదో చెప్తాను ఏదో చెప్తానని చెప్తా ఉన్నాడు.
అసలు
సో బ్రో చెప్పు బ్రో.
ఫోన్
బ్రో వీడంతా దొంగోడు వీడు, నా బైక్ లో మొత్తం దొబ్బేస్తా ఉంటాడు, ఇంటికాడ పెడతా ఉంటాడు.
బైక్లు ఏం తప్పాను బ్రో నేను, బైక్ వేసుకుపోయాను అంతే, మర్నూరుకి వేసుకుపోయాను అంతే.
చెప్పండి, చెప్పకుండా తీసుకెళ్ళిపోతాడు. యూట్యూబ్ ఏడైనా చేయాలంటే ఫస్ట్ గా ఉంటాడు. ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే బాగా తీసుకెళ్తాడు.
ఇంకా
ఎక్కడికైనా పోవాలన్నా టూర్ చేస్తాడు ఫస్ట్, పిల్లకాయలందరినీ ఎంజాయ్మెంట్ చేస్తాడు ఫ్రీగా.
ఫ్రీగా అంటే ఏంది?
పర్వాలే,
పేమెంట్ తీసుకుని ఫ్రీ చేయాలా ఏంది?
అందరు డబ్బులు ఇచ్చే
పేమెంట్ తీసుకోడు బ్రో, అందరిని పిలుస్తాడు బాగానే హ్యాపీగా,
ఓకే
అందరినీ హ్యాపీగా నడిపిస్తాడు, అందరితో బాగుంటాడు, బాగా మంచిగా పిల్లకాయల్ని బాగా చూసుకుంటాడు.
ఓకే.
ఏమైనా ఏమైనా
కాలు గీలు ఇరిగిపోయినా నేను చేస్తాను మొత్తం, ఏదేదో చెప్పేస్తాడు మా వాడు. సో బ్రో ఏదో చెప్తాడంట, సో ఆ మాటలో విందాం మనమైతే.
హెచ్ఆర్డబ్ల్యూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, షేర్ కొట్టండి, నొక్కండి.
మామూలు లైక్ చేయండి బ్రో.
సో గాయస్ ఇంకో ఇద్దరైతే వచ్చారనమాట. వీళ్ళిద్దరైతే thirty days full every day అనమాట, ఫుల్ ఫాస్టింగ్ అనమాట వీళ్ళిద్దరైతే. సో చాలా అంటే చాలా వీళ్ళ మనసులో ఏ కోరికలు ఉన్నాయి కానీ వీళ్ళైతే మొత్తం అయితే ముప్పై రోజులు ఫాస్టింగ్ అయితే చేస్తున్నారు. సో గ్రేట్ వీళ్ళైతే మాత్రం. సో వీళ్ళు కూడా వీళ్ళ మాటలతో ఏమంటారు అనేది మీ ముందుకైతే తీసుకొద్దామని నేను కూడా ఇలాగైతే ఇప్పుడైతే చూపిస్తున్నాను మీకైతే. సో బ్రో చెప్పండి, మీ ఒపీనియన్ అయితే చెప్పండి.
బ్రో మీరు వీడియోలు చాలా బాగా తీస్తున్నారు.
జయమ్మ కళ్ళు కూడా బాగుంది.
ఆ, ఆ,
ఫన్నీ వీడియోస్ బోలారు.
చెప్పు చెప్పు బ్రో. బ్రో చెప్తా ఉంటే ఇక్కడ మొత్తం అయితే ఎలా చూడండి ఎలా ఉందో మొత్తం అయితే అందరూ రౌండ్ గా అయితే ఉన్నారు అనమాట.
చాలా చాలా కొత్త
సో చెప్పు ఏదో చెప్పు బ్రో, చెప్పు బ్రో, బ్రో చెప్పు బ్రో.
మీరు కొత్త కొత్త విషయాలన్నీ చూపిస్తున్నారు, కొత్త కొత్త ప్లేస్లన్నీ చూపిస్తున్నారు. మీ ఛానల్ని అందరూ చూడాలని ఆ ఈ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
ఇక్కడ చెప్తే ఎలాగున్నది తెలుసా, ఏదో రోబోట్ చెప్తా చూడు అలాగుంది. సో మనం కొత్త కొత్త ప్లేస్లు చూపిస్తున్నాం అంట. ఇప్పటి వరకు ఏ ప్లేస్ కి వెళ్ళి ఎక్స్ప్లోర్ అయితే చేయలేదు. సో యాడ చూసాడో ఎప్పుడు చూసాడో కానీ
మన్నూరు కదా బ్రో, మన్నూరు పోయాము.
మదనూరు అది రైడ్ బ్రో, చిన్న రైడే బ్రో, దానిలో ఏముంది bro.
ఆ రైడే మాకు చాలా పెద్ద కనిపించింది bro.
Okay thank you so much bro. నువ్వు బ్రో ఇప్పుడు నీ
చెప్పడానికి ఏం లేదు ఫ్రెండ్స్, మా అన్నకి సపోర్ట్ చేయండి,
ఇంకా
మా అన్న ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అందరూ అందరూ సపోర్ట్ చేయండి. చాలా కష్టపడుతున్నాడు మా అన్న, అంతే friends.
పక్కన గంట bell.
okay thank you so much. So వీళ్ళందరూ ఇంత కష్టపడి అంటే వీళ్ళ ముందు వీళ్ళందరూ ఏంటంటే కెమెరా ముందుకు వచ్చి ఇలాగైతే చెప్తున్నారు. సో మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో మీ దగ్గర నుంచి నేను కోరుకునేది జస్ట్ సబ్స్క్రైబ్ ఒకటే అనమాట. సో ఇంకా ఇంకొక ఇంపార్టెంట్ పర్సన్ అయితే ఉన్నారు, వాళ్ళతో మనైతే ఇక ఫినిష్ చేసి నమాజ్కి అయితే వెళ్ళిపోదాం తొందరగా, ఇంకా టెన్ మినిట్స్ అయితే ఉందన్నమాట. ఏంటంటే ఇప్పుడు టైం అయిపోయింది అనమాట. అందరినీ ఒకేసారి మనం చూస్తున్నారు వెనకాలైతే అందరినీ అయితే గ్రూప్ అయితే చేసేసాను అనమాట. సో వీళ్ళు ఏదో చెప్తారంట, సో వీళ్ళ మాటల్లో మీరు కూడా వినండి. సో చెప్ప చాలు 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 okay thank you so much. నేనైతే అక్కడి నుంచి అయితే ఇప్పుడు బీచ్ దగ్గరకి అయితే వచ్చాను అనమాట. ఎగ్జాక్ట్ టైం అయితే ఫైవ్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. సో ఇంకా సూర్యుడు అయితే కనిపించట్లేదు అస్సలు. సో బ్యాక్ సైడ్ చూడండి, సో బ్యూటిఫుల్గా ఉన్నది బా ఈరోజు మాత్రం, చాలా అంటే చాలా డీసెంట్గా ఉంది. సో ఈ కెమెరాలో అంతా కనిపించదు కానీ రియల్గాని కానీ చూస్తారనుకోండి చూసారనుకోండి సూపర్గా ఉంది. సో చూడండి అంతగా కనిపించలేదు దీనిలో. సో చాలా అంటే చాలా సూపర్గా ఉంది. సో చాలా అంటే చాలా రోజుల తర్వాత నేనైతే బీచ్కి అయితే వచ్చాను అనమాట. సో మనమైతే ఎటువంటి బ్లాగ్ అయితే తీయలేదు. లాస్ట్ టైం మనమైతే ఆ చెరువు దగ్గరికి అయితే వెళ్ళాం కదా, సో అక్కడే అనమాట. అక్కడి నుంచి మనమైతే బీచ్ దగ్గర అయితే దాని మొహం కూడా అయితే చూడలేదనమాట. This is a my favourite place అనమాట. సో నేనైతే ఫస్ట్ బ్లాగ్ కూడా ఇక్కడైతే షూట్ అయితే చేశాను. సో ఎవరైనా చూడని వాళ్ళు వెళ్ళైతే చూడండి. సో మనమైతే ఫస్ట్ బ్లాగ్ కూడా మనమైతే ఇక్కడైతే షూట్ చేశాను అనమాట. సో సగం అయితే వేరే పక్క, సగం అయితే ఈ పక్క అనమాట. సో సన్ రైజ్ చూపిద్దామని మీకోసం అయితే వస్తే సో మొత్తం మబ్బులు అయితే కమ్మేస్తున్నాయి సూర్యుడు మాత్రం. సో మొత్తం చూడండి ఎలాగుందో. సో మొత్తం ఇటు రావాల్సింది సూర్యుడు, బట్ ఏంటంటే మొత్తం అనేది మబ్బులు మేఘాలు మొత్తం ఒకటేనా మబ్బులు మేఘాలు అంటే. సో మొత్తం అయితే సూర్యుడు బాబాయిని అయితే ఖతం చేసేసింది. సో చూద్దాం, ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేస్తాను సో మీకోసం అయితే. సో ఏంటంటే నేనైతే రాత్రి నుంచి అంటే నైట్ మొత్తం అసలు పడుకోలేదన్నమాట. సో దానికోసం నా ఫేస్లో కూడా చేంజెస్ అయితే వచ్చేసి ఉంటాయి ఈ పాటి కొంచెం కొంచెం. సో నిద్ర అయితే చాలా హెవీగా అయితే వస్తుంది. సో మీకైతే కొంచెం బీచ్ అనేది చూపిద్దాం. సో కంటెంట్ అయితే తీయాలి కదా. సో ఇది కూడా లేకుండా ఈ రంజాన్లో LAST VLOG ఇది. సో మళ్ళీ వచ్చే సంవత్సరానికే. సో దానికోసం అని నేనైతే బీచ్ దగ్గర అయితే వచ్చాను. Look at that my beauty. So చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఈ షేప్లో అనమాట. సో ఇంకా అయితే మనం అయితే ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ సన్ రైజ్ కానీ వచ్చింది అనుకోండి, తప్పకుండా చూపిస్తాను మీకైతే.
A few minutes later.
Sound మీకు వినిపిస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ సముద్రం మాత్రం మా మత్స్యకారుల దెబ్బకి మోత మోగతా ఉంది. సో చూడండి ఎన్ని పడవలు వెళ్తున్నారో. సో ఇప్పుడు కనిపిస్తూ ఉంటాయి చూడండి, మొత్తం పడవలే. అదిగో అదిగో అండి మన సూర్యుడు బాబాయ్ ఇప్పుడు వచ్చాడు. సో ఏంటంటే మబ్బులు ఉండడం ఉండడం వల్ల ఏంటంటే లోపల కనిపించలేదు అనమాట. మొత్తం అయితే ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, మొత్తం ఫుల్గా వెళ్తున్నారు అందరైతే. మోత మోగుతా ఉంది, సౌండ్ మాత్రం బీభత్సంగా అయితే వస్తూ ఉంది guys. Look at that view. ఈ వ్యూ కోసం కదా మనమైతే వచ్చింది. సూపర్గా ఉంది, అమేజింగ్ వ్యూ అది మాత్రం సూపర్గా ఉంది. ఎన్నిసార్లు చూసినా, ఎన్ని అంటే ఎంత చూసినా కూడా తనివి తీరని ప్లేస్ ఏదైనా ఉంది అంటే sun rise, sun rise, sun rise. సూపర్గా ఉందా ఫ్రెండ్స్. ఇంకొంచెం ముందుగా అయితే వచ్చాను అనమాట. సో అక్కడి నుంచి మనం అయితే బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం. సో ఒకప్పుడు ఏంటంటే ఇక్కడ వరకు అయితే వస్తూ ఉండింది నీళ్ళు అయితే. సో ఇప్పుడు ఏంటంటే వెనక్కి అయితే వెళ్ళిపోయింది. సో మొత్తం చూస్తున్నారు కదా, ఒకప్పుడు ఇక్కడ వరకు అయితే ఉండింది అనమాట సముద్రం, సారీ ఇక్కడ వరకు అయితే ఉండింది. సో దానికోసం సో ఏంటంటే మొత్తం అయితే ఒడ్డు అనేది ఏర్పడిపోయింది. సో ముందు మాత్రం లొకేషన్ మాత్రం ఎంత చెప్పినా మాత్రం నేను తక్కువ అబ్బా, సూపర్గా ఉంది. సో చూడండి ఆ బోట్ వెళ్తూ ఉంటే ఈ లొకేషన్కి మాత్రం మీరు కానీ రియల్గా చూడండి ఫ్రెండ్స్. సో నేనైతే మీకైతే ఒకటే ఒకటి అయితే రిఫర్ చేస్తాను అనమాట. సో మార్నింగ్ మార్నింగ్ లేచి ఇలాంటి సన్ రైజ్ అయితే మీరైతే కన్ఫామ్గా అయితే చూడండి. సో నా కళ్ళకి ఎలా కనిపిస్తుంది అంటే, సో ఇక్కడ కూడా నాకైతే ఆ ఆరెంజ్ కలర్ ఉంది కదా, సో ఆరెంజ్ కలర్ ఏంటంటే ఈ వాటర్ పైన కూడా నాకైతే కనిపిస్తూ ఉంది. One of the my best sunrise ఏదైనా ఉందంటే ఈ రోజు వరకు this is a sunrise. నా లైఫ్లోనే ఫస్ట్ టైం ఇలాంటి, అంటే సూర్యుడు చూడండి చాలా అంటే చాలా ఎరుపుగా అయితే ఉన్నాడు, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. సో ఎంత చెప్పినా తక్కువ అనమాట ఈ బోట్లు లొకేషన్కి. సో ఇలాగా ఈ లొకేషన్కి ఎంత చెప్పినా తక్కువే గాయస్. సో నేను చెప్పేదే మీరు మాత్రం నమ్మ నమ్మరు నాకు తెలిసి, అలా ఉందన్నమాట. ఇక్కడైతే ఏంటంటే చాలా అంటే చాలా సూపర్గా అయితే ఉందన్నమాట. సో వెనకాల లొకేషన్ ఇలాంటి లొకేషన్లో చూడండి గాయస్, ఏముంది గాయస్, ఇంట్లో పడుకొని ఏం చేస్తారు? ఇలాంటి లొకేషన్లో వచ్చి చూడండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంది లొకేషన్లో. సో గాయస్ కొంచెం సేపటి తర్వాత అనమాట కొంచెం పైకైతే వచ్చేసారు సూర్యుడు బాబాయ్ గారు అయితే. సో ఏంటంటే ఆయన్ని చూస్తూ ఉంటేనే మాత్రం నాకైతే భయం భయంగా అయితే ఉంది. సో ఎంత ఎరుపుగా ఉన్నాడంటే ఇంకొంచెం పైకి వచ్చాడు అనుకోండి, పది పదకొండు అయింది అనుకోండి, ఎండ మాత్రం కుమ్మేసేలాగా ఉంది. అంత భయంకరంగా అయితే ఉంది, అంత ఎరుపులో అయితే వస్తున్నాడు, ఫుల్ హీట్లో అయితే వస్తుంటే ఎలాగ ఉంటుంది. సో అలాగైతే వస్తున్నాడు అనమాట. సో మళ్ళీ ఏంటంటే మనం అయితే ఫాస్టింగ్ ఉన్నాం కాబట్టి సో ఇంటికి వెళ్ళి ఇక రెస్ట్ తీసుకుందాం. సో నైట్ నుంచి నేనైతే వ్లాగ్ అయితే తీస్తానే ఉన్నాను. ఎగ్జాక్ట్లీ త్రీ పిఎం నుంచి మనమైతే వ్లాగ్ అయితే తీస్తానే ఉన్నాం. సో ఫస్ట్ ఏంటంటే మనం అయితే వర్క్ అయితే చేస్తూ ఉన్నాం. ఏంటంటే అది ఫుడ్ మొత్తం అయితే ప్రిపరేషన్ అయితే మొత్తం అయితే చేస్తూ ఉన్నాం. అదిగో అక్కడి వరకు ఇప్పుడు నడుచుకుంటూ వెళ్ళాలి మనం. సో చెప్పులు కూడా నేనైతే తీసేసి చేతులు పట్టుకున్నా, ఎందుకంటే ఈ ఇసుక వల్ల మనం నడవలేకుండా ఉన్నాం. సో దానికోసం ఏంటంటే మనం అయితే చెప్పులు తీసేసినాం గాయస్. సో గాయస్ ఇంకా ఏం లేదు, మనమైతే ఇంటికి వెళ్ళిపోవడం ఇక్కడి నుంచి. సో హాయ్ గాయస్, ఇప్పటి వరకు అయితే మనం అయితే ఫుల్ స్లీపింగ్ అనమాట. సో మధ్యాహ్నం నమాజ్ కూడా అయితే మనం అయితే వెళ్ళలేదు. సో రైట్ నా ఇప్పుడే నమాజ్ అయితే చదువుకొని నేనైతే మీ ముందుగా అయితే వచ్చేసాను. సో సాయంత్రం అయితే ఇప్పుడైతే ఫైవ్ థర్టీ అవుతా ఉంది. సో ఇంకా వన్ అవర్ అయితే ఉందన్నమాట మన ఈ ఇఫ్తియార్ టైం అయితే మాత్రం. సో బ్యాక్ సైడ్ ఏంటంటే ఈరోజు మాత్రం మటన్ బిర్యానీ అనమాట, కుమ్మేయడమే. సో ఎయిటీ కిలోస్ సంథింగ్ అనమాట. సో వెనకాల అయితే మొత్తం అయితే కుకింగ్ అయితే అవుతూ ఉండింది. సో దానికోసం నేనైతే అక్కడ ఉన్నాను అనమాట ఇప్పటి వరకు. సో దానివల్ల మొత్తం కళ్ళు మొత్తం అయితే ఆ పొగ వల్ల అయితే మొత్తంగా అయితే మంట మంటగా అయితే అయిపోయింది. అనిపిస్తూ ఉందంటే ఈ వ్లాగ్ ఎక్కడ చిన్నదిగా అయిపోద్దు. ఏంటంటే మనమైతే మార్నింగ్ నుంచి ఏంటంటే ఎటువంటి వ్లాగ్ అయితే తీయలేదు కదా. సో నేనైతే full and full sleeping. So పొద్దున ఆరున్నరకి పడుకుని మనం అయితే మూడో రెండు ఎప్పుడో సంథింగ్ అయితే లేచాను అనమాట. సో దాన్ని లేచిన తర్వాత మళ్ళీ పడుకున్నాను. సో అంత నిద్ర అయితే వచ్చేసింది. రాత్రి మొత్తం మనం అయితే జాగారం అయితే చేసాం కదా. సో ఫస్ట్ అయితే మనం అయితే ఇక్కడ నుంచి సో అక్కడికైతే వెళ్దాం. సో అక్కడైతే ప్రిపరేషన్ మొత్తం ఎలాగవుతుంది ఏందనేది మీకైతే చూపిస్తాను, ఏమేమైతే ఉంది సో మొత్తం అయితే చూపిస్తాను అనమాట. సో ఫటాఫట్ అయితే అక్కడికైతే వెళ్ళిపోదాం. సో గాయస్ ఇక్కడ చూడండి ఎలాగుందో లొకేషన్, కాళ్ళ మీద ఆడపడిద్దో మొత్తం. ఇప్పుడే రెడీ అయిపోయింది, కొంచెం లేట్ అయిపోయింది అనమాట. అందరు చూడండి గందరగోళంగా అయితే ఉంది ఇక్కడ మాత్రం. రెస్టారెంట్ అయితే చూస్తున్నారు కదా మొత్తం అయితే ఇంకా ఫుడ్ అయితే ఇంకా రెడీ అవ్వలేదు. సో కొంచెం లేట్ అయిపోతుంది ఈరోజు. సో రైస్ మొత్తం తీస్తున్నారు చూడండి. సో ఈ విధంగా మొత్తం తీసి ఇక దీనిలో అయితే వేసేయడమే. మొత్తం అయితే వేస్తున్నారు చూడండి. సో ఇలాగ వేసేయడమే.
ఇదొకటి అదొకటి అదొకటి. సో ఇక్కడైతే మాత్రం చికెన్ పకోడా, చికెన్ పకోడా బోల్తే ఎన్ని కిలోలు అన్న చికెన్ పకోడా తెలీదా? మనకు కూడా తెలియదు గురు. ఇది కూడా అనమాట. సో రాత్రికి మాత్రం కుమ్మేయడం గాయస్. సో ఇక్కడ నాకు చూపించాను కదా ఎంత గలబా గలబాగా ఉండింది. సో ఇప్పుడు చూడండి ఎలాగుందో, మొత్తం పీస్ఫుల్గా అయితే ఉంది. ఇది కూడా లేట్ అయిపోయింది ఈరోజు. సో దీనికోసం ఏంటంటే ఇందాక చూసారు కదా చాలా అంటే చాలా గలబా గలబాగా అయితే ఉండింది. సో ఇదనమాట ఇక్కడ లొకేషన్. ఇంకా ఏం లేదు ఇక్కడ మీకు చూపించడానికి. మీరైతే ఇక్కడ ఉన్న మొత్తం లొకేషన్ అయితే చూసారు కదా, ఎలాగా ఇక్కడ సిచ్యువేషన్ ఎలాగుంది, ఇక్కడ లొకేషన్ ఎలాగుంది మొత్తం అయితే నేనైతే చూపించాను కదా. సో పొద్దున మనమైతే సన్ రైజ్ అయితే చూసాం. సో ఇప్పుడైతే మీరైతే sunset, the beautiful sunset, so sunrise sunset అనమాట ఈరోజు. అంటే పొద్దున్న నుంచి మనం సాయంత్రం వరకు అయితే పడుకుంటా ఉన్నాం కదా, సో అంతగా ఏం అనిపించలేదు మనకి. సో ఈజీ ఈజీగానే ఉండింది ఈరోజు, అంటే ఫాస్టింగ్ అయితే మాట. సో బ్యూటిఫుల్గా అయితే ఉంది ఈరోజు మాత్రం ఇక్కడైతే. సో గైస్ మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం అయితే చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో సో నేను మీ దగ్గర నుంచి కోరుకునేది జస్ట్ ఒక సబ్స్క్రైబ్ అనమాట. సో మీరు కానీ సబ్స్క్రైబ్ అయితే చేస్తే నాకు చాలా అంటే చాలా మోటివేషన్ అయితే వస్తుంది. సో మీరు కానీ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని అంటే మన బ్లాగ్స్ అయితే డైలీ చేస్తూ ఉంటే సో మీరైతే ఈ వీడియోని అయితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి ఇంకా మీ ఫ్యామిలీ గ్రూప్స్కి అనమాట. సో ఇంకా ఇక్కడ చూపించడానికి ఏం లేదనమాట. అయితే డైలీ అంటే మీరైతే మనం తీసిన మూడు బ్లాగ్స్లో మీరైతే చూసే ఉంటారు. సో సేమ్ లొకేషన్స్ బట్ డిఫరెంట్గా అయితే ఉంటుందని నేనైతే అంటే ఈ బ్లాగ్లు అయితే తీస్తూ ఉన్నాను. సో చాలా అంటే చాలా సూపర్గా అయితే ఉండింది ఈరోజు మాత్రం. సో చాలా అంటే చాలా హైప్లో అయితే ఉన్నాను. సో మార్నింగ్ చూసారు కదా ఫ్రెండ్స్ మొత్తం అయితే వచ్చారు. సో కొందరినైతే నేనైతే ఇంకా బ్లాగ్ అయితే తీయలేదు. అప్పుడు ఏంటంటే నమాజ్కి అయితే టైం అయిపోయింది అనమాట. సో దానికోసం ఏంటంటే మనం అయితే బ్లాగ్ కూడా తీయలేదు. సో ఇంకా వచ్చి ఇమ్రాన్ ఇంకా చాలామంది అయితే ఉన్నారు. So so I'm sorry bro, నీకైతే బ్లాగ్లో ఇలాగా ఇంట్రొడ్యూస్ చేయలేదని అని. సో ఇప్పటి వరకు అక్కడ ఉండడం వల్ల ఏంటంటే మాటలు కూడా కొంచెం ఎలాగో ఎలాగో ఉంది. సో మొత్తం అయితే పొగలైతే ఎక్కువ ఉంది అక్కడైతే. సో ఇప్పుడే నేనైతే ఇక్కడ కొంచెం సన్సెట్ అయితే చూస్తూ ఉంటే సో ఇది కనిపించింది అనమాట. సో ఇది రియలా ఫేకా నాకైతే తెలియదు. సో కింద మాత్రం కొంచెం జాగ్రత్తగా వెళ్తే మనకే మంచిది. నేనైతే అటు నుంచి ఇటుకు వచ్చేసాను. సో ఇది మొత్తం ఫేకా రియలా నాకైతే అనిపిస్తూ ఉంది. సో నేను కూడా ఫస్ట్ టైమే చూస్తున్నా ఇది మొత్తం. సో ఇదేం చెట్టు, దీనికి వచ్చే కాయ ఏందో సో మీరైతే కన్ఫామ్గా కామెంట్ అయితే చేయండి గాయస్. సో నేనైతే మళ్ళీ మళ్ళీ చూపిస్తా చూడండి మీకైతే. చాలా అయితే చాలా చాలా అంటే చాలా అయితే ఉంది ఇక్కడ మాత్రం. సో మీకు తెలిసి తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఫైనల్గా అయితే నమాజ్ కూడా అయిపోయింది, మన ఇఫ్తియార్ కూడా చేసేసాం అనమాట. సో నేనైతే ఇక్కడ గలబా గలబాగా అయితే ఉండింది. సో ఎందుకు లేని నేనైతే అక్కడైతే బ్లాగ్ అయితే అంతకైతే చేయలేదు. సో ప్రెసెంట్ రైట్ నా ఇప్పుడు టైం అయితే సిక్స్ ఫిఫ్టీ త్రీ అవుతా ఉంది. సో చూస్తూ ఉన్నారు కదా గాయస్, సిక్స్ ఫిఫ్టీ త్రీ అవుతా ఉంది. సో లోపల అయితే ఎవరూ లేరనమాట. సో ప్రశాంతంగా బ్లాగ్ చేసే ఏదైనా ప్లేస్ ఉందంటే సో అది ఇదనమాట.
సో సూపర్గా ఉంది, ఎవ్వరూ లేరు ఇక్కడైతే. సో చాలా అంటే చాలా పీస్ఫుల్గా అయితే ఉంది. సో ఇంకా బయట అయితే మొత్తం అయితే డిన్నర్ మొత్తం అయితే చేస్తూ ఉన్నారు. సో పిల్లకాయలు మొత్తం అయితే తింటా ఉన్నారు. సో మనం కూడా అక్కడ వెళ్ళి మీకు అయితే మీ లొకేషన్ చూపిస్తాను. సో గాయస్, మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో ఈ రంజాన్లో ఇది లాస్ట్ వ్లాగ్ అనమాట, మళ్ళీ వచ్చే రంజాన్కి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి గాయస్. మీ సబ్స్క్రైబ్ నేనైతే మీ దగ్గర నుంచి కోరుకునేది. So please subscribe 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 subscribe. Guys చూస్తున్నాం కదా మొత్తం అయితే ఫ్రూట్స్ అనమాట. ఇది చెప్పడం మర్చిపోయాను, మధ్యాహ్నం కూడా మా వాళ్ళు అయితే పార్సల్ అయితే చేశారు. సో ఇక్కడ చూడండి ఎంత గలబా గలబాగా అయితే ఉందో. సో చాలా అంటే చాలా గలబాగా అయితే ఉంది ఇక్కడ మాత్రం. సో ఇది మొత్తం ఇదే ఇప్పుడు పంచమని చెప్పారు. సో ఇది పంచేద్దాం. గైస్ ఫైనల్గా మనమైతే ఈ ఒక్క పొద్దు అనేది కంప్లీట్ చేసేసాం అనమాట. సో ఇక వచ్చే సంవత్సరానికి సో నాలుగు ఒక్క పొద్దులు పెట్టాం. సో నేనైతే ఫస్ట్ ఒక్క పొద్దే ఒకటే పెడదాం అనుకున్నాను బ్లాగ్లో. సో దాని తర్వాత నాలుగు బ్లాగులు అయితే పెట్టేశాను, నాలుగు ఒక్క పొద్దులు. సో ఏంటంటే నేను అసలు అనుకోలేదు ఇలా పెడతానని. సో ఫైనల్గా ఈరోజు కూడా కంప్లీట్ అయిపోయింది. నాకంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ముప్పై పెట్టకపోయినా మన వంతు మనం నాలుగైనా పెట్టాం. సో అది నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఉంది. సో గైస్ ఫైనల్గా మీకైతే ఇంకొక మాట కూడా చెప్పాలన్నమాట. ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్ నేమ్ కొంచెం చేంజ్ చేద్దామని నాకైతే అనిపిస్తూ ఉంది. సో ఎందుకు ఏంటి అనేది అంటే మనం అయితే అంటే యూట్యూబ్లో ఎవరైనా కొత్తగా ఫోన్ తీసుకుని అంటే వేరే వాళ్ళ ఫోన్ తీసుకుని మనం అయితే ఇప్పుడు హెచ్ఆర్డబ్ల్యూ బ్లాగ్స్ అని సెర్చ్ చేసామనుకోండి, సో అది రావట్లేదు. హెచ్ఆర్డబ్ల్యూ అని కొడితేనేమో బ్లాగ్స్ అని వచ్చేయాలి. సో ఏంటంటే అలాగ రావట్లేదు, హెచ్ఆర్వి బ్లాగ్స్ అనేది వస్తుంది. వేరే వాళ్ళ ఛానల్ అయితే రికమెండేషన్లో అది వస్తుంది అలాగా సెర్చ్ చేస్తూ ఉంటే. సో అది ఒకటి నేనైతే అంటే థింక్ చేస్తూ ఉన్నాను, సో మార్ మార్చేద్దామా వద్దా అని. సో మీ ఒపీనియన్ కూడా మీరు కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. హెచ్ఆర్డబ్ల్యూ బ్లాగ్స్ నుంచి ఏదైనా వేరే నేమ్ అయితే పెడదామా అని నేనైతే అనుకుంటా ఉన్నాను. సో మీరేం చెప్తారు, మీ ఒపీనియన్ కూడా ఒకసారి అయితే కింద కామెంట్ అయితే చేయండి గైస్. సో ఇదే మీతో షేర్ చేసుకోవాలి షేర్ చేసుకోవాలి అనుకుంటా ఉన్నాను. సో కొన్ని కుక్కలు అయితే ఉన్నాయి. సో వాళ్ళకి నేనైతే స్పెషల్గా చెప్పడం ఏం లేదు, మనం అంటే వాళ్ళకి పడదు, మళ్ళీ మన బ్లాగ్స్ మొత్తం చూస్తూనే ఉంటారు. ఎందుకు బ్రో ఇలాంటి బ్రతుకు నీకు? మనం అంటే ఇష్టం లేదు, మనం మనతోటి మాట్లాడడం ఏం చేయడు, కానీ మన బ్లాగ్స్ మొత్తం చూస్తూనే ఉంటారు. ఇలాంటి వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి బాబు. మీతోటే ఉంటాడు, ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చింది అనుకోండి మళ్ళీ అది మీకే మీ మీదకి వచ్చేస్తుంది. అలాంటి అంటే ఏదైనా ఇప్పుడు ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం ఉన్నప్పుడు ఏంటంటే వాడితోటి ఉండాలి మీరు. సో అలాంటి టైంలో వాడికి హ్యాండ్ ఇచ్చేసి వేరే వాళ్ళతోటి వెళ్ళిపోతే దాన్ని ఏమంటారు, వాడిని ఏమంటారు తెలుసా? డాగ్ అంటారు. ఎందుకంటే చెప్తుంది నా లైఫ్లో ఉన్నారు ఇలాంటి వాళ్ళు. సో వాళ్ళకైతే చెప్తున్నాను స్పెషల్గా నేను. సో మళ్ళీ ఎవరు ఏం ఫీల్ అవ్వకండి. ఎందుకురా బాబు మా గురించి అబద్ధాలు ఏదేదో మాటలు మొత్తం మాట్లాడుతూ ఉంటావు. ఒక్కసారి నీ జీవితం అంటే వెనక్కి తిరిగి చూస్తూ ఒకసారి నీ లైఫ్ ఎలాగుందో, నా గురించి తర్వాత చెప్తూ కానీ ముందు నీ లైఫ్ చూసుకో ముందు ఎలాగుందో. గైస్ ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే నేను ఎవరినైనా ఫ్రెండ్షిప్ చేస్తే మాత్రం వాడికి వాల్యూ ఇస్తాను, వాడిని ట్రస్ట్ చేస్తాను. వీళ్ళు ఇలాంటి నా డాష్ గాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళకి ఏంటంటే ఎప్పుడెప్పుడు మనల్ని ముంచేద్దామా అంటే ట్రస్ట్ చేయరు అసలు ఎవరిని. ఎప్పుడెప్పుడు ఈయన్ని ముంచేద్దాం మనం, మరి ఈడేనా ఈడేరా ఫ్రెండ్ అంటే ఈడేరా మనం అయితే అనుకుంటాం. బట్ ఈడికి అలాంటి ఏం లేదు, ఎప్పుడెప్పుడు తొక్కేద్దామా అని ఉంటుంది. నువ్వు కానీ కరెక్ట్ మనిషి అయితే చూడు, వెనకాల చూడు బాబాయ్, వెనకాల చూడు. నీకు దమ్ముంటే నువ్వు ఇలాగా కెమెరా ముందు వచ్చి ఒక్క వ్లాగ్ చెయ్యి. చెప్తున్నాను కదా, మొత్తం చూస్తున్నాను కదా, మొత్తం ఫినిష్ చేస్తా నేను. కెమెరా ముందు వచ్చి మాట్లాడలేవు, మళ్ళీ నా గురించి ఏదేదో చెప్తా ఉంటావు, ఎందుకురా బాబు? ఒక్క ఒక్క నేనైతే గాయస్ చెప్తున్నాను, ఎంతో ఇష్టంగా ఈ బ్లాగ్ అయితే చేస్తా ఉన్నాను నేను. నా గురించి ఏదేదో మాట్లాడడం, వాడేం సక్సెస్ అవుతాడు, ఎందుకు వాడికి, ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళ కోసమే. మీకెందుకు? మీ డబ్బులతో ఏదైనా నేనైతే బ్లాగ్ అయితే చేస్తాను అంటే షూట్ అయితే చేస్తున్నానా? ఇది మీ డబ్బులతో కొన్నానా? ఇది మీ డబ్బులతో కొన్నానా? లేదు కదా. నన్ను ఈరోజు పన్నెండు వందల అరవై ఆరు మంది సబ్స్క్రైబ్ అయితే చేస్తున్నారు. ఎవరు ఎవరు అందరూ మా ఫ్యామిలీ, నా ఫ్యామిలీ. నన్ను నచ్చి, నా బ్లాగ్స్ నచ్చి సబ్స్క్రైబ్ చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళకి అవసరమా వాడికి ఎందుకు ఇది ఇది అని చాలా కోపం వస్తూ ఉంటుంది. అందుకోసం ఇది మొత్తం మాట్లాడడం. ఒకసారి వాళ్ళు వాళ్ళు చూసుకుంటే బాగుంటుంది, మనతోటి ఎందుకు వాళ్ళకి. అది గైస్, అది ఫైనల్గా. ఇంకా ఈ బ్లాగ్ అయితే ఎండ్ చేసే టైం అయితే వచ్చేసింది గైస్. సో ఇప్పుడైతే ఎగ్జాక్ట్లీ టైం అయితే నైన్ థర్టీ అవుతుంది, ఇందాక కూడా చెప్పాను కదా. సో ఈ చిన్న బ్లాగ్ మీకు నచ్చిందని నేనైతే అనుకుంటా ఉన్నాను. సో వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని మర్చిపోబాకండి మీరైతే. సో అంత చేయరు కానీ జస్ట్ ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి గైస్. సో నేను మీ దగ్గర నుంచి కోరుకునేది సబ్స్క్రైబ్ ఒకటే. మీరు కానీ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని చూస్తూ ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి, అంటే వేరే వాళ్ళు కూడా చూస్తారు కదా. ఇక ఉంటాను, నెక్స్ట్ వీడియో కలుద్దాం. Take care, bye bye.